హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మా ఈ ట్యాంకులో నీళ్లు లేక ట్యాంకర్ని పెట్టాం. చూద్దాము. ఉదయం కొన్ని వచ్చినాయి. ఆ కొన్ని రావడంతో స్లాబ్ నింపలేకపోయినాము. ఎట్టకేలకు ట్యాంకర్ పెట్టాల్సి వచ్చిందండి. పైన మా మామయ్య పడుతుంది. ఇదిగో ట్యాంకర్, పైకి వెళ్ళి చూపిస్తాను చూడండి. నీళ్లు లేక మస్తు ఇబ్బంది అవుతుంది. ట్యాంకర్లు కొనాల్సి వస్తుంది వాటర్ కోసం. ఇదిగో స్లాబ్ పడి ఇవాళకి ఏ రోజు మంగళవారం రోజు పడింది. ఈరోజు ఫ్రైడే. నిన్న మొన్న తీయలేదులేండి. నేను ఒక ఉదయం నీళ్ళు కొట్టిపోయేది, కాకపోతే తీయలేదు. ఈరోజు నీటర్ నీళ్లు లేక వాటర్ ట్యాంక్ తెప్పించాను కదా. ఈరోజు చూపిస్తాను చూడండి మా స్లాబ్ ఎలా ఉందో. స్టెప్స్, ఇదిగో మడులు. ఇప్పుడు వీటి నిండా మంచిగా పట్టాలి. మిగిలిన నీళ్ళు ఆ ట్యాంక్ నిండా నింపాలి. ఇంకో ఇట్లా నిండా నింప. పొద్దున ఇంత నిండా నిన్నయా?
నీళ్ళు
కొంచెం ఉండేనా? ఈ మొత్తం బీడ్చుకున్నాయి, ఇట్లలో నీళ్ళే లేవు. కొన్ని అక్కడ మాత్రమే ఉన్నాయి, పైకి లేవు.
రోజు అయితే
సొంతింటి కల కనగనడమే కానీ నెరవేర్చుకోవడం ఎలాగని చాలా కష్టపడ్డాను. మొత్తానికైతే స్లాబ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇక గోడల వరకే ఉంది. ఈ మా స్లాబ్ చూసారా, ఎంతో హ్యాపీగా సంతోషం అనిపిస్తుందండి నాకైతే. దాని నిండా పడితే మనకు టూ డేస్ అయినా నీళ్ళు అంత కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా అప్పుడు ట్యాంకులో నీళ్ళు సరిపోతాయి. అందుకే ఇక తప్పలేదు ట్యాంకర్ పెట్టడం. వాటర్ ఇక్కడ లీక్ అవుతుంది, పైకి వస్తున్నాయి వాటర్. రెండు రూములు పట్టే వరకే ఉన్నానండి. అన్ని రూములు పట్టాలంటే ఇక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి స్లాబ్ మొత్తం నింపేసరికి. వచ్చి ఇక బాబుకి ఏమైనా వండాలి, వాడు ఆరు గంటలకు అన్నానికి వస్తాడు అనేసి వచ్చేసి సర్వప్ప చేశానండి. తెలంగాణ స్పెషల్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మా వాడికి ఏమన్నా తినడానికి వండుదామని వెళ్ళి ఇంటికి వెళ్ళి సర్వప్ప చేసిన ఫ్రెండ్స్. ఇంకా సర్వప్ప చేశాక మళ్ళీ వస్తున్నాను వాటర్ పట్టడానికి. మామయ్య ఎన్ని బాక్సులు నింపిండో ఏమో, ఇప్పుడు నేను పోయి పూర్తిగా పట్టాలి. మెట్టు మీద వదిలిపెట్టపైన పైదాని మీద వదిలిపెట్టు. ఇటు పక్క చెక్కలు వీకిరుగా
తీస్తారు మనకు అవసరం లేదు.
గీ అయినాయి. అల్ల బంద్ చేసిందా?
అలా కొద్దిగా పోతాడు చేసి భీమ్ భీమ్ భీమ్.
ఈ ఇంకా
హార్కి హార్కి బుస్తుంది కానీ నాన్న బాగా వచ్చింది నీళ్ళు పొలాలకే ఎండిపోతుంది.
ఎండలకు బోర్లు బాగా పోతున్నట్టు.
ట్యాంకర్లు ట్యాంకర్లు ట్యాంకర్ పెట్టి కొడుతురు పొలాలు
పొలాలకా నీళ్ళు లేకనా?
లేక
ట్యాంకర్లకు నింతాయా మరే?
ఇంకా నీకు వెయ్యి రూపాయలు ట్యాంకర్ వెయ్యి రూపాయలు తీసుకుంటుంది ట్యాంకర్
ఒక్క మడన్న నింతదా?
నిండదు. దీనికి గిడికే ఎండిపోయింది అసలు.
అట్లా ఎన్ని ట్యాంకర్లను పోస్తారు మరి?
చేస్తారు
ఇంకా అవన్నీ నిండాలి. గీ నిన్నే
ఎన్ని నింతే ఒకసారి చూసిరాపో నిండిందా
ఇంకా పగులులాగా వచ్చింది చూడు, వాటర్ లేకనా?
లేదా
ఇక లేకనేనా?
మళ్ళీ
పోషి ఎందుకు మరి ఇట్లుంది, తెప్పలాగా లేచింది?
ఏదో ఇగో ఇట్లాంటి ఈ మట్టి మట్టి పడి
ట్యాంకీలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూద్దాం. సన్నం పెట్టింది, పోస్తుంది కానీ సన్నం. అది మొత్తం నింపినాక ఈ ఇళ్ళకు వదిలిపెడితే ఈ ట్యాంక్ నిండా నింతాయి.
ఆ నీళ్ళ మందం వచ్చినాక కొంచెం మందం మళ్ళీ వెనక
కరివేపాకు దొరకక ఎంత ఇబ్బంది అవుతుంది. ఇందులో మంచిగా కరివేపాకు చెట్టు ఉంది. ఈ స్లాప్కు వాటర్ పడదామని సాయంత్రం ఫోర్ థర్టీకి వచ్చినామండి ట్యాంకర్ బుక్ చేసుకొని. ఆ ట్యాంకర్ వచ్చి ట్యాంక్ నిండా పోసింది. మేము ఫోర్ థర్టీకి మోటార్ ఆన్ చేస్తే ఇప్పుడు వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అవుతుందండి. ఇప్పటికీ స్లాబు నిండుతూనే ఉందండి. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇంకో ట్యాంకర్ పట్టిందండి ఈ స్లాబ్ మొత్తం రూములు మొత్తం నింపేసరికి.
ఈరోజు అండి ఫుల్లుగా బాగా పట్టినాము రూమ్లలోకైతే వాటరు. నిన్న కూడా పట్టినాం కానీ ఇంత నిండా పట్టలే వాటర్ లేక. ఈరోజు తప్పట్లేదండి, వాటర్ సరిపోవట్లేదు. ఈరోజు మార్నింగ్ నల్ల కూడా కొద్దిగానే వచ్చింది, పల్చగా ఏమైనా తడిపినాము. ఇంకా వాటర్ అయితే ఈరోజు ట్యాంకరు రప్పించుకొని ఈరోజు అయితే నిండా పెట్టేస్తున్నాము. ఈ ఒక జస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఇట్లా బాగా పీల్చుకుంటుందంట స్లాపు. తర్వాత ఇంతగానము వాటర్ పీల్చుకోదంట. ఈ పీల్చుకున్న రోజులు ఇక టూ డేస్కి ఒకసారో లేకపోతే ఇంకెప్పుడో మనకు వాటర్ రానప్పుడు ట్యాంకర్ బుక్ చేసుకొని ఇట్లా స్లాబ్ నిండా వాటర్ పట్టుకోవాలండి. చూసారా మా స్లాబ్? బాయ్ మరి.